నీ అదృష్టం మంచిగుంది, గెలిచిన అయిపోయింది. నేను ఒక్కటే అడుగుతున్నా, బండి సంజయ్ గారు ఇంతకుముందు మా శ్రవణ్ కుమార్ గారు అన్నారు ఒక్కసారి అవకాశం ఇవ్వండి అని నువ్వు అడుగుతున్నావు. అసలు నీకేమైనా దిమాగ్ ఉందా అవే బండి సంజయ్? నీకు ఆల్రెడీ అవకాశం ఇచ్చిండు, కేంద్ర రెండు సార్లు ఎంపీ అయినావు, కేంద్ర హోంమంత్రి అయినావా బాబు, నువ్వు కేంద్ర హోంమంత్రి అయి ఉండి నువ్వు కనీసము కాళేశ్వరం గురించి నువ్వు మాట్లాడుతా ఉన్నావు. మా వినోద్ కుమార్ గారు కేసీఆర్ గారి నాయకత్వంలో హుజురాబాద్ నియోజకవర్గంలో కమలాపూర్ లో కమలాపూర్ మండలంలో ఉప్పల్ బ్రిడ్జ్ రాష్ట్రం నుంచి కట్టే నలభై ఐదు కోట్ల రూపాయలతో కంప్లీట్ చేసి పెడితే నాలుగు సంవత్సరాలు అవుతుంది వినోద్ కుమార్ గారు కంప్లీట్ చేసి. నువ్వు ఎంపీ అయి దాదాపు ఒక టర్మ్ అయిపోయింది, సెకండ్ టర్మ్ అయి ఆల్మోస్ట్ రెండు సంవత్సరాలకు వస్తుంది. నువ్వు కేంద్ర హోంమంత్రి ఉండి ఆ మధ్యలో జాయిన్ చేయడానికి చేతగాని దద్దమ్మవి బండి సంజయ్ నువ్వు నువ్వు కాళేశ్వరం గురించి మాట్లాడుతున్నావా? నేను ఒకటి, నువ్వు మా హరీష్ రావు గారి గురించి, కేసీఆర్ గారి గురించి, కేటీఆర్ గారి గురించి మాట్లాడే స్థాయి అవన్నీ. రెండోది, నిన్న ఒక్కటే అడిగింది కదా స్ట్రేట్ క్వశ్చన్, ఎట్లా ఆయకట్టు ఎక్కువ వచ్చిందని. నేను బండి బండి సంజయ్ గారిని స్ట్రేట్ క్వశ్చన్ అడుగుతున్నాను, నువ్వు ఒక్కటే సమాధానం చెప్పి కదా. డీటెయిల్స్ అన్ని కూడా నేను బోను జస్ట్ వన్ మినిట్ లో కంప్లీట్ చేసేస్తా. ఎందుకంటే మా గౌరవనీయులు వినోద్ కుమార్ గారు, కమలాకర్ అన్న అండ్ శ్రవణ్ గారు చాలా డీటెయిల్ గా చెప్పింది. నేను ఒక్కటే అడుగుతున్నా, మీరు మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించి మాట్లాడండి. టూ థౌజండ్ ఫోర్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. కొత్త ఆయకట్టు ఎంత క్రియేట్ చేసిర్రు? ఐదు లక్షల డెబ్బై ఒక్క వేలు. రెండు కలిపితే, అన్ని కలిపితే, స్టెబిలైజేషన్, కొత్త ఆయకట్టు అన్ని కలిపితే వీళ్ళు క్రియేట్ చేసింది ఆరు లక్షల అరవై నాలుగు వేలు మాత్రమే. ఈ కాళేశ్వరం కట్టిన తర్వాత అన్ని కలిపి అన్ని కలిపి నలభై ఎనిమిది లక్షల డెబ్బై నాలుగు వేల ఎకరాలకి ఇవాళ నీళ్లు ఇచ్చింది కేసీఆర్ గారు. వాస్తవం ఇది కానా కాదా? మరి నీకు దిమాగ్ లేదా? రెండు వేల నువ్వు అసలు బీజేపీ పార్టీవా, నువ్వు కాంగ్రెస్ పార్టీవా? రేవంత్ రెడ్డి చెప్తే నువ్వు పనిచేస్తావు, బస్ that's all. కాబట్టి ఖచ్చితంగా దీనికి నువ్వు జవాబు చెప్పాలి. రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఆరు లక్షల, నువ్వు అడిగిన దానికే మేము జవాబు చెప్తున్నాం, ఆరు లక్షల అరవై నాలుగు వేలు మాత్రమే ఉంది. ఎస్, మేము వచ్చిన తర్వాత నలభై నలభై ఎనిమిది లక్షల డెబ్బై మూడు వేలు కేసీఆర్ ఇచ్చిండు ఇచ్చిండు ఇచ్చిండు. దీనికి నీకు దమ్ముంటే మా వినోద్ కుమార్ గారు చెప్పినట్టు చలో దీని మీద చర్చకు దమ్ముంటే మా వినోద్ కుమార్ గారు వస్తారు, వాళ్ళతో పాటు కమలాకరణ గారు వస్తారు. చలో నీకు దమ్ముంటే కరీంనగర్ చౌరస్తా గడ్డ మీద కూర్చొని చర్చ పెడదాం దా. కేసీఆర్ గారు ఏమి ఇచ్చిండో, నువ్వేమి ఇచ్చినో, మీరేం చేసిండో, కాంగ్రెస్ ఏం చేసిందో చెప్తాం దా. దీనికి నీకు దమ్ముంటే దా, నువ్వు సవాల్కి యాక్సెప్ట్ చేయి.